Maheshwaram నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముంపు ప్రాంతాలను ఈరోజు పర్యటించారు మహేశ్వరం mla sabitha indra reddy గారు. ఈ సందర్భంగా sabitha indra reddy గారు మాట్లాడుతూ గతంలో తేలికపాటి వర్షం వచ్చినా అల్మాస్గూడ గ్రామంలోని పలు కాలనీలు ముంపుకు గురయ్యేవి. అలాంటి ప్రాంతాల్లో శాశ్వత పరిష్కారం కోసం గతంలోని తమ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 14 కోట్ల రూపాయల నిధులతో ఎస్ఎన్డిపి నాలా నిర్మాణం పనులు చేపట్టి వాటిని విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. అలాగే కోమటికుంట నుండి పెద్ద చెరువు వరకు 9 కోట్ల రూపాయల నిధులతో ఎస్ఎన్డిపి నాలా పనులు అతి తొందరలోనే ప్రారంభమవుతాయని sabitha indra reddy గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అల్మాసగూడ గ్రామంలోని పలు కాలనీ వాసులను కలిసి ముచ్చటించారు sabitha indra reddy గారు. ఎస్ఎన్డిపి నాలా పనులు చేపట్టడం వలన నేడు ఎంత భారీ వర్షం వచ్చినా తమ కాలనీలు ముంపుకు గురి కాకుండా ఉన్నందుకు తాము సంతోషంగా ఉన్నామని కాలనీ వాసులు sabitha indra reddy గారికి ధన్యవాదాలు తెలిపారు.
మీ అంటే మేము
ఈ అన్నతో మీరు ఎట్లా ఉంటే మేము అట్లా ఉన్నాం.
మాకు ఈ ట్రంక్ లైన్ అయిందని మేడం, ఒక్క నిమిషాల్లో వాటర్ పంట మేడం, మంచిగా అయింది మేడం. చాలా హ్యాపీ మేడం. ఒక్కసారి
ఇంకా కొంచెం టైం పడుతుంది, నేను చూసుకుంటూ వచ్చిన.
చాంబర్ కట్టేస్తారు, జాలి వేసి జాలి పైప్ వేసి కింద పడుతుంది.
వర్షం ఎక్కువ వస్తే మా బ్యాంక్ ఆగిపోతుంది, మళ్ళీ 15 నిమిషాలు క్లియర్ అవుతుంది.
ఆ చెరువు ఈ చెరువు కాలువ లింక్ ఉంది, పెద్ద పైప్ వేసి ఉన్నది.